అందరికీ నమస్కారం. ఇంకా కథలోకి వెళితే పొద్దున్నే వెన్నెల నిద్ర లేచేసరికి టెడ్డీ రెడీ అయిపోయి ఉంటుంది. ఏంటి ఇంత ఫాస్ట్గా రెడీ అయిపోయావు అని అనేసరికి, ఏమో నిద్ర పట్టలేదు ఇంకెందుకు అని లేచి రెడీ అయిపోయా, నువ్వు కూడా రెడీ అయ్యిరా టిఫిన్ చేద్దామంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. దీనికేదో అయింది అని తలగొక్కొని వెన్నెల రెడీ అయ్యి వచ్చి ఇద్దరు బ్రేక్ఫాస్ట్ తినేసి కాలేజ్కి స్టార్ట్ అవుతారు. విరాజ్ కూడా ఆ రోజు కాలేజ్కి వెళ్తాడు. క్లాస్ నచ్చక కాసేపు క్యాంటీన్కి వెళ్దామని క్లాస్ మధ్యలోనే లేచి వెళ్ళిపోతాడు. సేమ్ వెన్నెలకి కూడా క్లాస్ నచ్చక రావే టెడ్డీ క్యాంటీన్కి వెళ్దామని అంటుంది. నేను రాను, నువ్వు కావాలంటే వెళ్ళు అని టెడ్డీ అనేసరికి వెన్నెలకి కూడా వెళ్ళాలి అనిపించదు. అలా అని ఆ క్లాస్ వినలేకపోతుంది. ఇంతలో తన పక్కనున్న అమ్మాయి పద వెళ్ళిపోదాం క్యాంటీన్కి అని అనేసరికి ఇక క్లాస్ వినలేక ఆమెతో కలిసి తిర్రుమంటుంది వెన్నెల. నేరుగా క్యాంటీన్కి వెళ్ళి ఏవో తెచ్చుకొని తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. వాళ్ళ వెనక టేబుల్లోనే విరాజ్ కూడా కూర్చొని కాఫీ తాగుతూ ఉంటాడు. హాయ్ రా విరాజ్ అంటూ విరాజ్ క్లాస్మేట్ వచ్చి విరాజ్ని పలకరిస్తూ, అజయ్ ఎక్కడ్రా కనిపించడం లేదు అని అన్నాడు. వాడేదో పండుగ ఉంది అని చెప్పి క్యాంప్ వెళ్ళాడు, వచ్చేస్తాడు ఇంకో రెండు రోజుల్లో అని అన్నాడు. ఇంతలో వెన్నెల ముందు కూర్చున్న అమ్మాయి విరాజ్ సార్ అంటూ మెలికలు తిరిగిపోతూ ఉంటుంది. వెన్నెల దాన్ని చూస్తూ, ఏంటే ఫిట్స్ కానీ ఏమైనా అటాక్ అయిందా ఏంటి అని అంది. ఆ అమ్మాయి వెన్నెల వైపు కోపంగా చూస్తూ, నా వెనుక ఎవరున్నారో తెలుసా, విరాజ్ మన సూపర్ హ్యాండ్సమ్ సీనియర్ అని సిగ్గుపడుతూ అంది. అయితే ఏంటి అని వెన్నెల అనేసరికి, నీకు చెప్పిన వేస్టేలే అని నొసలు చిట్లిస్తూ కాఫీ తాగుతూ మధ్య మధ్యలో సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ గ్యాప్లోనే హిమ, నైనా, రఘు ముగ్గురు క్లాస్లో నుండి వచ్చేస్తారు. హిమకి రావడానికి ఇష్టం లేకపోయినా నైనా లాక్కొని వచ్చేస్తుంది. ఏం రవిరాజ్ ఇలా ఇలా క్లాస్లో నుండి వచ్చేసావు, ఇంకా నువ్వు లయ కోసమే ఆలోచిస్తున్నావా, వదిలేయి కానీ అన్నాడు రఘు. చా అది కాదురా, నేను వేరే విషయం గురించి ఆలోచిస్తున్నా అని అన్నాడు. ఏంటా విషయం విరాజ్ అని అడిగింది హిమ. అన్నయ్య నా బర్త్డేకి ఇచ్చిన బ్రాస్లెట్ పోయింది హిమ అని అన్నాడు విరాజ్. అయ్యో అది పోగొట్టుకున్నావా, అది చరణ్ బాబా నీకు ప్రేమగా కొన్న బ్రేస్లెట్ కదా అని అంది హిమ. అదేగా, ఏంటో మూడంతా అప్సెట్గా ఉంది అని అన్నాడు విరాజ్. అసలు ఎక్కడ పోగొట్టుకున్నావు విరాజ్ అని అంది నైనా. అది ఒక అమ్మాయిని కాపాడబోయి అని అంటుండగా, ఏంటి అమ్మాయినా, ఏ అమ్మాయి, ఎవరా అమ్మాయి అని అనుమానంగా అడిగింది నైనా. నైనా ఆత్రం చూసి అందరూ అయోమయంగా నైనా వైపు చూస్తారు. నైనా కవర్ చేసుకోవాలి అని, అదే ఎవరా అమ్మాయి, పాపం ఏమైనా జరిగిందా అని అడుగుతున్నా అని అంది. హో అదా, ఏం కాలేదు అని అంటూ జరిగిన విషయం అంతా చెప్పాడు విరాజ్. అది విని అవునా పాపం, నువ్వు వెళ్ళకపోయి ఉంటే ఏం జరిగేదో అని అన్నారు. నైనా మాత్రం గుడ్డిదా, చా అనవసరంగా కంగారు పడ్డాను అని అనుకుంటూ కాఫీ తాగుతూ ఉంటుంది. వెనుక వీళ్ళ మాటలు వింటున్న వెన్నెల అవాక్కైపోయింది. అంటే ఆ అబ్బాయి ఈ అబ్బాయి ఒకరేనా, అంటే తన పేరు విరాజ్. విరాజ్నా ఆ బ్రేస్లెట్ కూడా తినదే, ఈ విషయం టెడ్డీకి చెప్తే గంతులేస్తుంది అని అనుకుంటూ గెంతులేసుకుంటూ అక్కడి నుండి పరిగెడుతూ వెళ్ళిపోతుంది వెన్నెల.
తన ఎదురుగా కూర్చున్న అమ్మాయి ఏంటి పిచ్చెక్కిందా ఏంటి దీనికి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. వెన్నెల వెళ్ళి టెడ్డీని లాక్కొని క్యాంటీన్కి వస్తుంది. కానీ విరాజ్ అక్కడ కనిపించడు. ఎటు వెళ్ళిపోయాడు అని కాలేజ్ మొత్తం తిరుగుతూ ఉంటారు ఇద్దరు. ఒక బెంచ్ మీద కూర్చుని నవ్వుతూ మాట్లాడుతున్న విరాజ్ని చూడగానే ఎగిరి గంతేసింది టెడ్డీ. ఓ my God, తిను నా సీనియర్నా? అసలు ఇంకా ఎక్కడ వెతకాలా అని ఆలోచిస్తూ ఉన్నాను, శ్రమ లేకుండా దొరికేశాడు. ఎంత బాగుందో చూడు వెన్నెల నవ్వు, లైఫ్ లాంగ్ చూస్తూ బ్రతికేయచ్చు అని సిగ్గుపడుతూ ఉంటుంది టెడ్డీ. వెన్నెల కూడా టెడ్డీని చూసి సంతోషించి, ఇలా చూస్తూనే ఉంటావా లేకపోతే ఏమైనా చెప్పేది ఉందా? నువ్వు ఆ బ్రేస్లెట్ తీసుకొని వచ్చావుగా, వెళ్ళి ఇచ్చి పరిచయం పెంచుకొని ప్రపోజ్ చేసేయ్, లేకపోతే మళ్ళీ ఎవరో ఒకరు ఎత్తుకొని పోతారు. అసలే నీ హీరోకి కాలేజ్ నిండా ఫ్యాన్స్ ఉన్నారు అని అంది వెన్నెల. నిజమే, కానీ చాలా భయంగా ఉందే అని అంది టెడ్డీ కొంచెం టెన్షన్ పడుతూ. ఏంటి నీకు భయమా? ఒంటి చేత్తో అందరి తాట ఒలిచేస్తావు, అలాంటిది నీకు భయం ఏంటే అని అంది వెన్నెల. అది వేరేది వేరు, తనని దూరం నుండి చూస్తేనే గుండె వేగంగా కొట్టేసుకుంటుంది, ఇక దగ్గరికి వెళ్ళి ప్రపోజ్ చేయడం అంటే కష్టమే అని అంది టెడ్డీ. ఏం కాదు అని వెన్నెల టెడ్డీకి ధైర్యం చెప్తుండగానే విరాజ్ దగ్గరికి ఒక జూనియర్ అమ్మాయి వెళ్తుంది. ఏంటి అన్నట్టు కళ్ళగరేసి అమ్మాయి వైపు చూసేసరికి I love you Viraj sir అని డైరెక్ట్గా చెప్పేసింది. వెన్నెల టెడ్డీ షాక్ అయిపోతారు ఆ అమ్మాయి అలా చెప్పేసరికి. విరాజ్ మాత్రం చిరాగ్గా ఎప్పుడు చూడు ఇదే గోల, అసలు ప్రేమ అంటేనే చిరాకు వచ్చేస్తుంది, అసలు ఏం తెలుసు నా గురించి అని అన్నాడు ఆ అమ్మాయి వైపు సూటిగా చూస్తూ. మీరు నాకు నచ్చారు సార్, అందుకే చెప్పాను, ప్రేమించుకున్నాక అన్నీ నెమ్మదిగా తలుచుకుంటాను అని అంది. విరాజ్కి చిర్రెత్తుకొచ్చి ఆ అమ్మాయిని ఫుల్గా తిట్టేశాడు. ఆమె మాత్రం మీరు ఎన్ని చెప్పినా నేను మిమ్మల్ని లవ్ చేస్తూనే ఉంటాను సార్,
I love you అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విరాజ్కి చిరాకొచ్చి తర్వాత మాట్లాడతా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదంతా కూడా వెన్నెల టెడ్డీలతో పాటు అక్కడే మరో పక్కనున్న నైనా కూడా విని వెళ్తున్న ఆ అమ్మాయి వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఆ జూనియర్ అమ్మాయి అలా వెళ్ళిపోతూ ఉంటే నైనా ఆమె వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. వెన్నెల టెడ్డీ కూడా ఆ అమ్మాయి విరాజ్ని ప్రపోజ్ చేయడం, విరాజ్ ఆమెని రిజెక్ట్ చేయడం అన్నీ చూశాక విరాజ్కి లవ్ మీద అసలు ఒపీనియన్ లేదు అని తెలుస్తుంది. ఏంటి వెన్నెల, అసలు ఈ అబ్బాయికి లవ్ మీద బొత్తిగా ఇంట్రెస్ట్ లేదనుకుంటా అని ముఖం వేలాడ వేలాడదీస్తూ అంది. నాకు అదే అనిపిస్తుంది టెడ్డీ, నువ్వు చెప్పినా కూడా ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తాడేమో అని వెళ్తున్న విరాజ్ వైపు చూస్తూ అంది వెన్నెల. టెడ్డీ మౌనంగా ఉంటూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. టెడ్డీ అంత మౌనంగా ఉండేసరికి బాధపడలేవే, ఏదో ఒక ప్లాన్ వేసి విరాజ్కి లవ్ మీద ఒపీనియన్ కలిగించవచ్చు, ముందైతే ఆ బ్రాస్లెట్ ఇచ్చేసి ఒక బెస్ట్ ఇంప్రెషన్ కొట్టేసిరా అని సలహా ఇచ్చింది వెన్నెల. వెంటనే టెడ్డీకి కూడా ఒక ఆలోచన తడుతుంది. ఈ బ్రేస్లెట్ని అడ్డం పెట్టుకొని విరాజ్కి దగ్గర అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయి బుర్రలో ఏవేవో ఆలోచనలు ఊహించేసుకుంటూ ఉంటుంది. వెన్నెల టెడ్డీ ముఖంలో రంగులు మారుతూ ఉండటం గమనించి, ఏంటే బ్రేస్లెట్ ఇచ్చిరమ్మంటే ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టు అన్ని ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నావు, ఏమైంది అని అంది వెన్నెల.
టెడ్డీ వెన్నెల చెవిలో ఏదో ప్లాన్ చెప్పి అక్కడి నుండి లాక్కొని వెళ్ళిపోతుంది. తర్వాత ఇద్దరు ఎలాగోలా కష్టపడి విరాజ్ ఫోన్ నెంబర్ సంపాదిస్తారు. మరుసటి రోజు ఒక కొత్త సిమ్ తీసుకొని విరాజ్ నెంబర్ డయల్ చేసి మళ్ళీ కట్ చేసేస్తూ ఉంటుంది టెడ్డీ. వెన్నెల కొంచెం ధైర్యం చెప్పేసరికి ఇక ఉపేక్షించేది లేదని వెంటనే మళ్ళీ నెంబర్ డయల్ చేసి కాల్ చేస్తుంది విరాజ్కి. విరాజ్ ఒక నాలుగు రింగుల తర్వాత ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. తన వాయిస్ వినగానే ఒక్క నిమిషం పాటు అలా ఉండిపోతుంది టెడ్డీ. విరాజ్ మాత్రం హలో హలో అని అరుస్తూ ఎవరు మాట్లాడలేదని ఫోన్ కట్ చేసేస్తాడు. ఫోన్ కట్ చేసేసరికి లోకంలోకి వస్తూ ఏంటే వెన్నెల అసలు ఆ గొంతు వింటుంటే మాటలు కూడా రావటం లేదు, అసలు ఏమైంది నాకు అని అయోమయంగా అంది టెడ్డీ. నీకు విరాజ్ ఫోబియా వచ్చేసింది, కానీ ముందు మాట్లాడు, లేకపోతే అన్నిసార్లు కాల్ చేసి మాట్లాడలేదు అని నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసినా పెట్టేస్తాడు అని అంది వెన్నెల. నిజమే నిజమే అని అనుకుంటూ మళ్ళీ కాల్ చేస్తుంది టెడ్డీ. ఈసారి ఫస్ట్ రింగ్కే ఫోన్ లిఫ్ట్ చేసి హలో who is this అని కొంచెం కోపంగానే అన్నాడు. టెడ్డీ కొంచెం గొంతు సవరించుకొని హలో మాట్లాడుతుంది విరాజేనా అని అంది. అవును నేనే విరాజ్, ఇంతకీ మీరెవరు? నా పేరు టెడ్డీ అండి, మీతో చిన్న విషయం మాట్లాడాలి అని మీ ఫోన్ నెంబర్ కనుక్కున్నాను. నాతో ఏ విషయం మాట్లాడాలి అని అన్నాడు విరాజ్. తన పక్కనే ఉన్న నైనా, హిమ విరాజ్ ఫోన్ మాట్లాడుతూ ఉండటం గమనించి తన వైపే చూస్తూ ఉంటారు. అదే మీ బ్రేస్లెట్ ఒకటి నాకు దొరికిందండి, అది మీకు ఇద్దామని ఫోన్ చేశా. బ్రేస్లెట్ అనగానే విరాజ్ ముఖం వెలిగిపోతూ నిజంగానా అని మెరిసే కళ్ళతో అన్నాడు. అవునండి, ప్లాటినం బ్రేస్లెట్ మీదే కదా, మొన్న నైటు నాకు ఒక దగ్గర దొరికింది, అది చాలా రేర్ పీస్ అని తెలిసి షాప్కి వెళ్ళి అడిగితే మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు, అందుకే ఫోన్ చేశా అని అంటుంది. Thank you అండి, thank you so much, మీరు ఎక్కడున్నారో చెప్తే నేను ఇప్పుడే వస్తాను అని అన్నాడు విరాజ్. సరే అయితే ఇంకో గంటలో ఈ పార్కు దగ్గర ఉండండి, నేను వస్తాను అని అంది టెడ్డీ. సరే నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నా, అరగంటలో అక్కడ ఉంటా అని చెప్పి ఫోన్ కట్ చేసి పార్కింగ్ వైపు పరుగు తీస్తాడు. వెనుక నుండి హిమ, నైనా పిలుస్తున్నా పట్టించుకోకుండా అలా వెళ్ళిపోవడం చూసి నైనాకెందుకో అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అంతకన్నా ముందు దూరంగా నిలబడి విరాజ్కి సైట్ కొడుతున్న జూనియర్ అమ్మాయి పని చెప్పాలి రాత్రికి అని అనుకుంటూ సీరియస్గా ఏదో ప్లాన్ వేస్తూ ఉంటుంది. విరాజ్ మాత్రం ఎలా అయినా బ్రేస్లెట్ తీసుకోవాలి అని కార్ని వేగంగా ముందుకు పోనిస్తాడు. విరాజ్ వెళ్ళడం చూసి వెన్నెల, టెడ్డీ కూడా క్యాబ్లో స్టార్ట్ అవుతారు. అప్పటికే ఈవినింగ్ నాలుగైంది. విరాజ్ ఫాస్ట్గా పార్క్కి చేరుకొని బయట నిలబడి ఫోన్ చూస్తూ ఉంటాడు, మళ్ళీ టెడ్డీ ఫోన్ చేస్తుందేమో అని. వెన్నెల వాళ్ళు వెళ్తున్న క్యాబ్ ట్రాఫిక్లో ఇరుక్కుపోతుంది. హైదరాబాద్ ట్రాఫిక్ అసలే క్లియర్ అవ్వడానికి చాలా సమయం పట్టడం వల్ల టైంకి పార్క్కి చేరుకోలేకపోతారు.
విరాజ్ అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఇందాకొచ్చిన నెంబర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు, కానీ అవ్వదు. ఇక చిరాకొచ్చి అలా లోపలికి వెళ్తాడు. అక్కడక్కడ కొందరు ఫ్యామిలీ వాళ్ళు చిన్న పిల్లల్ని పార్క్ తీసుకొస్తారు. ఇంకొందరు ప్రేమ పక్షులు కూడా పార్కులోనే తిరుగుతూ ఉంటే విరాజ్ వాళ్ళని చూసి నొసలు చిట్లిస్తూ ఫోన్ చూసుకుంటూ ముందుకు నడుస్తాడు. కొంత దూరం వెళ్ళాక అక్కడ ఒక చిన్న పిల్ల మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఈ గొంతెక్కడో విన్నానే అని అనుకుంటూ అటుగా వెళ్ళేసరికి ఎదురుగా నయన చిట్టి కనిపిస్తారు. నయన అటు తిరిగి పెయింటింగ్ వేయడం వల్ల తన ముఖం సరిగ్గా కనిపించడం లేదు విరాజ్కి. దూరం నుండే ఓయ్ చిట్టి అని పిలిచాడు విరాజ్. ఆ గొంతు వినగానే పెయింటింగ్ వేస్తున్న నయన టక్కునాగింది ఒక్క క్షణం పాటు. వెంటనే తన బుగ్గలు తడుముకుంటూ భుజం మీద ఉన్న స్కార్ఫ్ని ముఖానికి కట్టేసుకుంటుంది. ఎందుకో మరి. చిట్టి మాత్రం సారు అంటూ మెరిసే కళ్ళతో పరుగున వెళ్ళి విరాజ్ కాళ్ళని చుట్టేస్తుంది. విరాజ్ నవ్వుతూ చిట్టి తల నిమిరి ఇక్కడేం చేస్తున్నారు అని అన్నాడు. మా అక్క మనసు అంటూ ఏదో అంటుంటే నయన చిట్టి అని గట్టిగా పిలుస్తుంది. చిట్టికి ఏదో అర్థమై అదే సార్, మా అక్క బొమ్మలు వెయ్యాలి అంటే ఇక్కడ వచ్చాము, ఇక్కడ చాలా బాగుందిగా, ఇదే ఊహించుకొని బొమ్మలు గీసి అమ్ముదామని అంటూ కిలకిలా నవ్వింది చిట్టి నయన కట్టుకున్న స్కార్ఫ్ వైపు చూస్తూ. నిజానికి మొన్నటి రాత్రి విరాజ్ డ్రాప్ చేసి వెళ్ళిపోయిన దగ్గర నుండి పదే పదే తనే గుర్తొస్తూ ఉండేవాడు. వేటి మీద మనసు లగ్నం చేయలేకపోతుంది అని ఈ రోజు ఇలా పార్కుకి వచ్చి కొంచెం విరాజ్ ఆలోచనలు పక్కన పెట్టి పెయింటింగ్ వేస్తూ ఉంది. విరాజ్ని తలుచుకుంటే చాలు బుగ్గలు ఎరుపెక్కుతున్నాయి. అందుకే మళ్ళీ విరాజ్ కనిపించేసరికి ముఖానికి స్కార్ఫ్ కట్టేసుకుంది. చిట్టి అలా నవ్వేసరికి విరాజ్కి అర్థం కాక తలెత్తి నయన వైపు చూస్తూ, ఏంటి మీ అక్క ఎప్పుడు ముఖానికి అలా స్కార్ఫ్ కట్టుకునే ఉంటుందా, ముఖం ఎవరికి చూపించదా ఏంటి అని నవ్వుతూ అన్నాడు. నయన తల కిందికి దించేసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాత చిట్టి విరాజ్ మాట్లాడుతూ ఉంటే నయన పక్కన కూర్చొని వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. నయన గారు, మీరు పెయింటింగ్స్ చాలా బాగా వేస్తారండి, ఎక్కడ నేర్చుకున్నారు ఇంత బాగా వేయడం అని విరాజ్ అడిగేసరికి, అది అది మా బాబా నేర్పించారు అని తడబడుతూ అంది. అబ్బో, మీ అక్క అడగగానే సమాధానం చెప్పిందిగా అని నవ్వుతూ అన్నాడు. టెడ్డీ వెన్నెల కూడా ట్రాఫిక్ క్లియర్ అయిపోగానే నేరుగా పార్కుకి వచ్చి వెతుక్కుంటూ అలా ముందుకు వెళ్ళేసరికి విరాజ్ చిట్టి వాళ్ళతో కనిపిస్తాడు. అసలు వాళ్ళు కాసేపు విరాజ్ని ఏడ్పించి టెడ్డీ వెళ్ళి బ్రాస్లెట్ ఇచ్చి మాట్లాడదామని అనుకుంటే అక్కడ వాళ్ళు కనిపించేసరికి ఇక వీళ్ళు ముందుకు వెళ్లకుండా దూరంగా నిలబడి వాళ్ళనే చూస్తూ ఉంటారు. ఏంటి టెడ్డీ, మనం పిలిస్తే వీళ్ళు తగులుకున్నారు అని అంది వెన్నెల వాళ్ళ వైపు చూస్తూ. నోరు మూసుకొని ఉండు, అక్కడ కనిపించారేమో, మనం లేటుగా రావడం వల్ల వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వెక్కువ ఊహించుకోకు అని అంది టెడ్డీ. ఏమోనే, నాకైతే ఏదో తేడాగా అనిపిస్తుంది అసలు, ఆ పిల్ల నీకు సవతయ్యేలా ఉంది అని అంది వెన్నెల నయన విరాజ్ వైపు చూస్తూ. విరాజ్ చిట్టితో మాట్లాడుతూ మధ్య మధ్యలో నయన వైపు చూస్తూ ఉంటాడు, ఎలా ఉంటుంది ఈ అమ్మాయి అని ఊహిస్తూ. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. విరాజ్ అసలు బ్రాస్లెట్ గురించి వచ్చిన విషయం కూడా మర్చిపోయి ఎలా వెళ్తారింటికి, నేను డ్రాప్ చేయనా అని అన్నాడు.
కారులో ఏసీ గుర్తు తెచ్చుకుంటూ హా సరే సరే, అబ్బా కారు అని గెంతుతూ ఉంటుంది చిట్టి. షో ఊరుకో చిట్టి, ప్రతిసారి అలా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని అంది నయన. అయ్యో ఇందులో ఇబ్బంది పెట్టేది ఏముంది, నాకేం వర్క్ లేదు, మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తాను, పర్లేదు రండి అని అన్నాడు. అక్క సార్ చెప్తున్నారు కదా, ఈ రోజుకి వెళ్దాం అక్క అని చిట్టి బ్రతిమలాడేసరికి నయన కూడా సరే అంటుంది. చిట్టి సంతోషంగా అక్కడ ఉన్నవన్నీ బ్యాగ్లో సర్దేసి నయన చెయ్యి పట్టుకొని ముందుకు వెళ్తూ చూసుకోకుండా ఒక రాయి మీద కాలు వేసి స్లిప్ అయి కింద పడిపోతుంది. తన వెనకే ఉన్న నయన కూడా పడబోతుండగా విరాజ్ తను పడకుండా చేయి పట్టుకొని తన పైకి లాక్కుంటాడు. ఆ ప్రాసెస్లో ఇద్దరూ ఒకరికొకరు అతుక్కుపోతారు. నయనాకైతే గుండె వేగంగా కొట్టేసుకుంటూ ఉంటుంది విరాజ్కి అంత దగ్గరగా ఉండేసరికి. విరాజ్ కూడా తనని వదలకుండా ఒక్క నిమిషం అలా ఉండిపోతాడు ఎందుకో. వెన్నెల అయితే గుడ్లప్పగించి అక్కడ జరిగేది మొత్తం చూస్తూ పక్కకు తిరిగి చూసేసరికి టెడ్డీ కనిపించదు. ఏమైంది ఇది అంటూ చుట్టూ చూస్తూ ఉండగా బయటికి వెళ్తూ కనిపించింది. వెన్నెల కూడా తనని పిలుస్తూ తన వెనకే వెళ్ళిపోతుంది. కాసేపటికి చిట్టి పైకి లేచి మోకాలు రుద్దుకుంటూ అక్క నీకేం కాలేదు కదా అని అంది. అప్పటికి కానీ ఇద్దరు ఈ లోకంలోకి రారు. చిట్టి మాటలు వింటూ ఎక్కడుందో చేత్తో తడుముకుంటూ వెళ్ళి చిట్టి దెబ్బలేమైనా తగిలాయా నీకు అని బాధపడుతూ అడిగింది. లేదక్క అని అబద్ధం చెప్పేసింది. కానీ కాలుకి చాలా పెద్ద దెబ్బే తగిలింది. విరాజ్ ఆ దెబ్బ చూసి ఏదో అనేలోపు చెప్పొద్దు అని విరాజ్కి సైగ చేస్తుంది చిట్టి. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది విరాజ్కి. సరే సరే చీకటి పడింది అని చిట్టిని ఎత్తుకొని నయన చేయి పట్టుకొని అక్కడి నుండి ముందుకు వెళ్తాడు విరాజ్. నయనాకి విరాజ్ అలా చేయి పట్టుకోగానే చాలా ధైర్యంగా అనిపిస్తుంది. బాబా చనిపోయిన దగ్గర నుండి ఒంటరి వాళ్ళమని అనిపించింది. కానీ విరాజ్ పక్కనుంటే మాత్రం అస్సలు అలా అనిపించడం లేదు. ముగ్గురు కారెక్కి కూర్చొని సైకిల్ పైన పెట్టేసి మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు. ఫ్లాట్కి వెళ్ళిన వెన్నెల మౌనంగా ఉన్న టెడ్డీ ఆలోచనల్ని అంచనా వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో టెడ్డీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే చూసి కూడా లిఫ్ట్ చేయకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. వెన్నెల ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మాన్వి కూడా బాగానే ఉంది ఆంటీ. ఎలా ఉంది హాస్పిటల్లో వర్క్, ఇంటికి వెళ్ళిపోయారా అని అంది వెన్నెల. అవతల ఆవిడ ఏదో కాసేపు మాట్లాడి పెట్టేసింది. ఆవిడ ఫోన్ పెట్టేగానే మాన్వి ఏంటిది ఆంటీ ఏం తప్పు చేశారు అని ఇంత కోపం పెంచుకున్నావు అని అడిగింది వెన్నెల. నీకు తెలీదా వెన్నెల, ఎప్పుడు హాస్పిటల్ హాస్పిటల్ అనుకునే ఉంటుంది. డాడీ చనిపోయినప్పుడు కూడా నేను ఎంత బాధపడలేదు, కానీ నా ఫీలింగ్స్ని ఎమోషన్స్ని చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు అని అనిపించినప్పుడు మాత్రం చాలా బాధపడేదాన్ని. ఎప్పుడైనా మాట్లాడదామంటే ఎమర్జెన్సీ కేసు అనుకుంటూ హాస్పిటల్లోనే గడిపేది. అందుకే ఇక విసిగి ఇక్కడికే వచ్చేసాను. ప్లీజ్ ఆవిడ హాస్పిటల్లో ఆవిడ లైఫ్ని చూసుకోమను, నా లైఫ్ నేను చూసుకుంటాను ఇక అని తినకుండా తన రూమ్కి వెళ్ళిపోయి డోర్ వేసుకుంటుంది.
వెన్నెల కూడా ఏమనలేక తన రూమ్కి వెళ్ళిపోతుంది. హాస్టల్లో అందరూ పడుకున్నాక నయన మెల్లగా లేచి ఆ జూనియర్ రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. వాళ్ళ రూమ్లోని వాటర్లో స్లీపింగ్ పిల్స్ కలిపేయడం వల్ల అందరూ ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నారు. నయన చప్పుడు కాకుండా దుప్పటి కప్పుకొని వెళ్తుంటే ఇంతలో ఎవరో తన చేయి పెట్టుకునేసరికి కంగారుగా వెనక్కి తిరిగి చూస్తే అక్కడ అనురాధ నిలబడి ఉంటుంది. అబ్బా నువ్వేనా, ఎవరో అనుకున్నాను కదే అని ఊపిరి పీల్చుకుంటూ ముందుకు వెళ్తుంటే, ఎక్కడికి నైనా కత్తి పట్టుకుని వెళ్తున్నావు, ఆ జూనియర్ పీక కోసేద్దామనే అని అంది అనురాధ. చాచా నేను చంపను దాన్ని, కానీ అది మళ్ళీ విరాజ్ వెనుక పడకుండా చేస్తాను, అందుకే కత్తితో దాని ముఖం మీద ఫుల్గా కోసేస్తాను, దెబ్బకి ఇక విరాజ్కి ముఖం కూడా చూపించుకోలేదు అని ఒక కన్నింగ్ స్మైల్ ఇస్తూ ఉంటుంది. వద్దే అలా చెయ్యకు, ఇంకేదో ఒకటి చేద్దాం కానీ ఇలా చెయ్యకు నైనా అని బ్రతిమలాడుతూ ఉంటుంది అనురాధ. ఏం చేస్తావే నువ్వు దాన్ని విరాజ్ని లవ్ చేయకుండా ఆపుతావా చెప్పు, నువ్వు చేస్తాను అంటే నేను వదిలేస్తా, బట్ అది మాత్రం విరాజ్ వైపు కన్నెత్తి కూడా చూడడానికి వీల్లేదు, వాడు నా వాడు, ఎవరైనా కన్నెత్తి చూసినా కూడా నాలో ఇంకో యాంగిల్ బయటకు వస్తుంది అని అంది నైనా. అను అను కొంచెం భయపడినా కూడా ఫ్రెండ్ అలా తప్పు చేయడం ఇష్టం లేక, సరేనే రేపు నేను చెప్పి చూస్తా అమ్మాయికి, ఒకవేళ అప్పటికి కూడా ఒప్పుకోకపోతే నీ ఇష్టమని అంది. నైనా కూడా కాసేపు ఆలోచించి సరే అని చెప్పి తిరిగి లోపలికి వెళ్ళిపోతుంది. విరాజ్ డ్రాప్ చేసి వెళ్ళిపోయాక నైనా కూర్చొని విరాజ్పై తనకున్న ఫీలింగ్స్ గురించి ఆలోచిస్తూ కాసేపు తప్పు అని ఇంకాసేపు తప్పు కాదు అని సంఘర్షణ పడుతూ ఉంటుంది. ఇన్నేళ్లలో ఏనాడు ఎవరు కూడా ఇంత కేర్ చూపించలేదు. అందరూ గుడ్డిది గుడ్డిది అని ఎగతాళిగా చేయడం లేదా అసహ్యంగా మాట్లాడడం తప్పితే కానీ సాయం చేసిన పాపాన కూడా పోలేదు. ఇప్పుడు విరాజ్ ఇంత కేర్ చూపిస్తుంటే తన మనసులో విరాజ్పై చెప్పలేనంత ప్రేమ పెరుగుతూ ఉంది. అలా ఆలోచిస్తూ తన పక్కన బొంత మీద పడుకున్న చిట్టి తల నిమురుతూ చిట్టి అని పిలుస్తుంది. హా అక్క చెప్పు అని అంది చిట్టి. అదే విరాజ్ సార్ ఎలా ఉంటారు చిట్టి అని అంది నయన. విరాజ్ గురించి అడగగానే పడుకుంది కాస్త స్ప్రింగ్లా లేచి, ఏంటక్కా ఎందు ఎందుకలా అడిగావు? ఊరికే అడిగాలే, నువ్వెక్కువ ఊహించుకోకు అని చిరుకోపంగా అంది నయన. హాహాహా నీ ఎరుపెక్కిన బుగ్గలు చూస్తేనే తెలుస్తుందిలే అంటూ కిలకిలా నవ్వేసింది చిట్టి. నయన అలిగినట్టు ముఖం పెట్టేసరికి సరే సర్లే చెప్తా విను, సార్ చాలా అందంగా ఉంటారు. ఎలా అని చెప్పాలి అంటే చిన్నప్పుడు నువ్వు బాబా చెప్పే రాజకుమారుడి కథలు విన్నావుగా, అచ్చు అలానే ఉంటాడు అని చెప్పి సరే నాకు నిద్ర వస్తుందక్క పడుకుంటా అని పడుకుండిపోతుంది. నయన మాత్రం విరాజ్ తలుపులతో నిద్ర పట్టక నెమ్మదిగా తడుముకుంటూ వెళ్ళి పెయింటింగ్ వేయడం స్టార్ట్ చేస్తుంది. తన మనసులో విరాజ్ రూపాన్ని ఊహించుకుంటూ తన బొమ్మని చాలా బాగా పెయింటింగ్ వేసి అలానే కుర్చీలో పడుకుండిపోతుంది. నెక్స్ట్ డే సండే అని హిమ, నైనా, వీర్, అజయ్, రఘు అందరూ కలిసి మూవీ ఇంకా లంచ్ అన్ని ప్లాన్ చేసుకుంటారు.
విరాజ్ కూడా రెడీ అవుతాడు వాళ్ళతో వెళ్ళడానికి. కానీ అంతలోనే నిన్న చిట్టి పడిపోవడం గుర్తొచ్చి పాపం ఎలా వెళ్తారు వాళ్ళు అని ఆలోచిస్తూ చాలాసేపు కూర్చుంటాడు. ఏదైతే ఏంటి, ఈరోజు సరదాగా వాళ్ళతోనే స్పెండ్ చేద్దామని హిమ వాళ్ళకే నేను రాను అని చెప్పేసి కార్ తీసుకొని చిట్టి ఇంటికి స్టార్ట్ అవుతాడు. విరాజ్ రాను అని చెప్పేసరికి హిమ షాక్ అయిపోతుంది. అసలు విరాజ్ ఎప్పుడు కూడా రాను అని చెప్పడు, అలాంటిది రాను అని చెప్తే ఆ విషయం ఫ్రెండ్స్ అందరికీ చెప్తుంది. నైనా అయితే షాక్ అసలు, కొంప తీసి జూనియర్కి కానీ పడిపోయాడా ఏంటి, ఇద్దరు కలిసి వెళ్ళిపోయారా బయటికి అని కంగారుగా జూనియర్ అమ్మాయి రూమ్కి వెళ్తుంది. అది రూమ్లోనే శుభ్రంగా పడుకొని ఉండటం చూసి అమ్మయ్య అని గట్టిగా ఊపిరి పీల్చుకొని మరి విరాజ్ ఎందుకు రానన్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. విరాజ్ రాను అన్నా కూడా మళ్ళీ తన మీద అనుమానం రాకుండా ఉండాలి అని ఇష్టం లేకపోయినా రెడీ అయి హిమ వాళ్ళు వస్తే వాళ్ళతో వెళ్ళిపోతుంది. విరాజ్ నేరుగా కార్ని చిట్టి ఇంటి ముందు ఆపి తలుపు కొట్టేసరికి చిట్టి వచ్చి తలుపు తీస్తూ, సారు మీరేంటిక్కడా అని ఆనందంగా అంది. ఊరికే సండే కదా, మీతో టైం స్పెండ్ చేద్దామని వచ్చాను, మీరేంటి ఈరోజు వెళ్ళటం లేదా అని అడిగాడు అక్కడే కుర్చీలో పడుకున్న నయనాని చూస్తూ. తన ముఖాన్ని చూడటానికి ట్రై చేస్తూనే ఉన్నాడు, కానీ తన హెయిర్ అంతా కప్పేయడం వల్ల సరిగ్గా కనిపించదు. అది అక్క పడుకుంది సారు, లేస్తే పోవాలి, ఇదిగో ఈలోపు నేను వంట చేసేయాలి అని అంటూ లోన్కి వెళ్తుంటే చిట్టి ఈరోజు మనం బయట తిందాంలే, నువ్వు వంట చేయకు అని విరాజ్ అనేసరికి నిజంగా అని అంది. హా నిజంగానే, ఇప్పుడైతే నాకు కొంచెం మంచినీళ్ళు తీసుకొనిరా అని అన్నాడు విరాజ్. సరే అనుకుంటూ పక్కనే ఉన్న చిన్న కిచెన్లోకి వెళ్తుంది చిట్టి. విరాజ్ నయన వెనకాల ఉన్న కుర్చీలో కూర్చొని ఇల్లు మొత్తం చూస్తూ ఉంటాడు. అంతా చూడటానికి ఇల్లేం లేదు, కానీ ఉన్నవి మాత్రం చాలా అందంగా ఎక్కడి వస్తువులు అక్కడ పేర్చారు. ఎంతలో నయన మెల్లగా లేస్తూ తన పొడవాటి జుట్టుని ముడివేస్తూ చిట్టి చిట్టి అని పిలుస్తూ ఉంటుంది చిన్నగా. విరాజ్ వెనుక ఉన్నాడు అని తెలియక. చిట్టి వంటగదిలో నిమ్మకాయ నీళ్లు సీరియస్గా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది నయన పిలిచింది వినిపించక. ఆమె పిలుపుకి ఫోన్ చూస్తున్నవాడు కాస్త తలెత్తి నయన వైపు చూశాడు. వెనుక నుండి లంగా ఓణిలో చాలా అందంగా కనిపిస్తూ ఉంటే అలానే మైమర్చిపోయి చూస్తూ ఉంటాడు. మళ్ళీ నయన చిట్టిని పిలిచేసరికి లోకంలోకి వచ్చి బుర్ర కిందకి దించేస్తూ, ఏంట్రా విరాజది, బుద్ధుందా నీకు, మేనర్స్ లేదు నీకు అసలు, అయినా అలా చూడటం ఏంటి, సిగ్గు లేకపోతే సరి అని మెల్లగా తనని తాను తిట్టుకుంటూ, చిట్టి మీ అక్క లేచి నిన్ను పిలుస్తుంది అని కొంచెం గట్టిగానే అనేసరికి వస్తున్నాక ఐదు నిమిషాలు అని వంటగదిలో నుండి అరుస్తుంది చిట్టి. చిట్టి అరుపుకేమో కానీ విరాజ్ గొంతు వినగానే మాత్రం కరెంటు షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయింది నయన. అసలు అక్కడ పెయింటింగ్ ఉందా? అయ్యో ఉంటే ఈ పాటికి చూసేసి ఉంటాడుగా, చాలా తప్పుగా అనుకుంటాడేమో అని కంగారు పడుతూ పక్కనే ఉన్న బోర్డు తడుముతూ ఉంటుంది. అక్కడేం లేకపోయేసరికి చిట్టి తీసేసిందా అని ఊపిరి పీల్చుకొని అటు నుండే అలా తడుముకుంటూ వెళ్ళి బాత్రూంలో దూరిపోతుంది. అందరూ రెడీ అయ్యాక విరాజ్ కార్లో తీసుకెళ్తాను అంటే నయన వద్దు అని వారిస్తుంది.
కార్లో వెళ్తే చూసే వాళ్ళకి బాగోదు, మేము రోజు ఎలా అమ్ముకోవాలి, కార్లో మమ్మల్ని చూస్తే ఇంకేమైనా ఉందా, ఇంకనరాని మాటలు అంటారు అని అనేసరికి విరాజ్కి కూడా నిజమే అని అనిపిస్తుంది. వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి బైక్ తెమ్మని చెప్పి కార్ అతనికి ఇచ్చేసి, బైక్ ఓకే కదా మీకు అని అన్నాడు ఈసారి. తరువాత ఏమవుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.